ఐదో గుర్తుపెట్టుకోవాలి. మనకు దగ్గర ఉన్నటువంటి వారు మనకు ఎప్పుడు ఏ పని కావాలన్నా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మిగతా మెంబర్స్ ఎలా ఉంటాయంటే చాలా మాటలు చెప్పారు, కథలు చెప్పారు. ఊరిని ఉద్దేశించి, అండాన్ని ఉద్దేశించి ఆయన చెప్పి హంగామా చేసి పోవడం మాత్రమే జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో చాలా హామీలు ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను ఏది కూడా అమల్లోకి తీసుకురాలేదు. మీకు ఇట్లా ఇళ్లలో ఉన్నటువంటి మహిళలను 18 ఇయర్స్ నుంచి 2500 పెన్షన్ లాగా మేము ఇస్తాము మీకు అని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఎవరికైనా వచ్చినాయమ్మా? ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కూడా ఇంకా ఆగిపోయే ఉన్నాయి, ఇవ్వట్లేదు. రైతు బంధు కూడా పడట్లేదు. సో ఇట్లా ఉన్నారు. ఆలోచించి ఓటేయాలి. మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులు ప్రతి ఒక్క పైసా కూడా మన ఊర్లో ఏ అభివృద్ధి జరుగుతుందో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, స్కూల్స్ లో, గవర్నమెంట్ స్కూల్స్ లో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏమైనా కూడా మనకు నరేంద్ర మోదీ గారే ఇస్తున్నారు. ఇది మీకు ఎవరికి తెలియదు. ఇక్కడ హంగామా ఏం చేస్తారంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ఇస్తున్నాం బియ్యం అని చెప్తారు. కానీ బియ్యం వచ్చేది ఎక్కడి నుండి? సెంట్రల్. నరేంద్ర మోదీ గారు ఇస్తున్నారు మనకు. కానీ ఇక్కడ చెప్పే వాళ్ళు ఏం చెప్తారు? మనం ఎవ్వరం వెళ్ళినా సరే, అంటే ఒక నాయకుని తీసుకొని పోతేనే కలుస్తా అనేది కాదు, మీరు మీ స్వతహాగా వెళ్ళినా కూడా సార్ మిమ్మల్ని కలుస్తారు, మీకున్నటువంటి సమస్యను తీరడానికి ముందుంటారు. సో మిమ్మల్ని అందరినీ దయచేసి మేము చేతులెత్తి మొక్కి కోరేది ఒకటే విషయం, ఈసారి మాత్రం మీరు కమలం గుర్తుకి ఓటేయాలి. మనకున్నటువంటి ఇద్దరు అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి కావాలంటే ఎక్కడ ఓటేయాలి మనం అందరం? మీరే చెప్పాలి. అభివృద్ధి కావాలంటే ఏం చేయాలి? కమలం పువ్వు గుర్తుని గుర్తు పెట్టుకోండి. అందరు కూడా బీజేపీకి ఓట్ చేయండి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
తండా పెద్దలకు, से बाईना, मामीना, काकी, काका, मासी, मासा, से भाइयो, से याडी शांतिबाई, ई कमलम गुर्तु वोट घालन गेलचाणो कन कोरलेरो छु। देखो भाई, तमेन काम करेर बाध्यता, तम पकड़न करायेर बाध्यता हमार। आपण ईटला सार, आपण ढैन सर, एमपी सार, रंगारेड्डी सार सर, से आपण पेद्दलु, पेद्दलु आपण लार सर। देखो भाई, से तमेन से नमस्कारम कररो छु, हात जोड़न, मंची मेजॉरिटीతో గెలిచాడు మనవి कररो छु।
ఈనాటి ఎన్నికల సంగ్రామంలో భాగంగా సైదోన్గడ్డకు రావడం జరిగింది. సైదోన్గడ్డ ఎన్నికలలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పెద్దలు గౌరవనీయులు ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, మరియు ఈ కార్యక్రమంలో ఇద్దరు అభ్యర్థులు మీ సైదోన్గడ్డ నుంచి నిలబడే అంకిత రవి గారు, శాంతి జీవన్ గారు, వీళ్ళిద్దరు నిలబెట్టడం జరిగింది భారతీయ జనతా పార్టీ తరఫున. ఈ తండ గురించి కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే 30, 40, 50 సంవత్సరాల నుంచి నేను పుట్టి నుంచి ఈ తండకు నాకు ఉన్నటువంటి అనుబంధం. ఈ తండ కాంగ్రెస్ వచ్చారు, ఏం చేయలే. దాని తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యే వచ్చిండు, ఆయన కూడా ఏం నయా పైసా పనిచేయలే. కానీ నేను మండలాధ్యక్షుడు ఉన్నప్పుడు మీకు 200 ఇండ్లు కట్టించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, 200 ఇండ్లు. ప్రతి సర్కారు ఇల్లు కట్టిందల్లా నందారెడ్డి సార్ కట్టిందే తప్ప వేరే వాళ్ళు కట్టింది కాదు. ఇప్పుడు ఇటుకెళ్ళి నడిచి మనం పోయే రోడ్డు అక్కడి వరకు, లేత మామిళ్ళ తండ వరకు కూడా రోడ్డు చేపించింది నందారెడ్డి. దాని తర్వాత ప్రతి పని మీకు ఈ ఆపద పడితే, చిన్న పంచాయతీ పడితే నందారెడ్డి పటేల్, చిన్న ఏదైనా నందారెడ్డి పటేల్ చేశాడు. నేను స్కూల్కు పిల్లలు వస్తే కూడా వాళ్ళకు సకల సౌకర్యాలు చేసి స్కూల్ మన దగ్గర అత్వేల్లో చదివించడం జరుగుతూ ఉన్నది. మీ తండలకెళ్ళి వచ్చిన పిల్లలకి అందరూ కూడా స్కూల్ పిల్లలు ఆడికి నడిచి వస్తారని చెప్పి బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ స్కూల్ కూడా ఇవాళ ఇన్ని జిల్లా పరిషత్ స్కూల్ కానీ మన బస్సు సోమవారం తీసుకపోతుంది. అక్కడికి వెళ్ళి కోనేపల్లి, మైసరెడ్డిపల్లికి వెళ్ళి కూడా పిల్లలు మన దగ్గరకు వచ్చి చదువుతా ఉన్నారు, డబిల్పూర్ను వదిలిపెట్టి. అదే కాకుండా మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో <clears throat> గౌరవనీయులు పెద్దలు రాజేంద్ర అన్న గారు ఎంపీగా నిలబడ్డప్పుడు ఈ తండకు వచ్చినప్పుడు మన తండా నాయకులందరూ కలిసి నన్ను ఒట్టు తినిపించారు. ఏమని, మాకు డ్రైనేజ్ ఈ దానికి శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి డ్రైనేజ్ మొత్తం కంప్లీట్ అక్కడ జయదర్శన్ దగ్గరికి దాకా తీసుకపోతందుకు మన తండా వాళ్ళు మాట ఇచ్చింది ఏంటంటే, మీరు కోటి 45 లక్షల రూపాయలు ఇస్తే మేము బీఏపీ మొత్తం బీఏపీ 100% ఎందుకు కలగాలి దొరకనీయలే.
మీ ఊర్లోనే ఉంటుంది, మీ ఊర్లోనే పెరుగుతుంది. మీకు మంచి కానీ చెడు కానీ ఆమెకు తెలియని అన్ని కూడా నేను నిలబడి, ఆమెకు అండగా నిలబడి నేను మీకు పనిచేస్తా. ప్రతిదీ కూడా నేను నందారెడ్డి పటేల్ అంటే మీకు తెలుసు, ఏం పని చేస్తానంటే మాట ఇచ్చిండంటే చేస్తాననేది మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా నేను చేస్తా. కనుక పాపం మన ఆడపిల్లని గెలిపియండి మీరు. చైర్మన్ అవుతుంది ఆడపిల్ల గెలిస్తే, మళ్ళీ లేని పని ఎత్తులు పెట్టద్దు. ఆమెను ఆ అమ్మాయిని తీసుకొచ్చి నిలబెట్టడం జరిగింది. ఇక్కడ మీ తండాలకెళ్ళి మనిషిని ఇవ్వలేరు, నిలబెట్టనియలే పెద్ద మనుషులు. వాళ్ళకే ఆ ధర్మం వాళ్ళకే వదిలిపెడుతున్నారు. ఎందుకంటే ప్రకారం 1,45,00,000 ఇచ్చినాక నువ్వు మీ ఊర్లోకి ఒక మనిషిని నిలబడనిస్తలేవు, నేనే నిలబడతా, నేనే రాజ్యం వెళ్తా అని అంటే ఎంత మటుకు ధర్మం? మీరు బాగా ఆలోచించారు, బాగా ఆలోచించి ఓటేయండి, ఉట్టిగా వేయకండి. భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అనేది ఆలోచించి ఓటేయండి. ఎవరైనా ఈ దానికి నేను 1 రూపాయి తెచ్చినా, నేను పెట్టినా, పలాంది కట్టినా చెప్తే నేను ఓడిపోతానికి సిద్ధంగా ఉన్నా, ఓటు అడగా. కానీ ఎవ్వరు ఏమి చేయలే. మేము చేసిన స్కూల్ బిల్డింగ్ కట్టినా, నేను చేసిన బస్సు లేపించిన, నేను చేసిన అన్ని ప్రతి పెద్ద ప్రోగ్రామ్ ఏంటంటే మీ తండకున్నటువంటి జాడ్యాన్ని డ్రైనేజ్ ద్వారా మన ఎంపీ గారు, గౌరవనీయ ఎంపీ గారు 1,45,00,000 ఇచ్చాడు. 1,45,00,000 మీ తండకి ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉంటే రమ్మనండి. మల్లారెడ్డి సంగతికి పోతే నా దగ్గర ఏమున్నాయి, నాకు వస్తే కూడా రక్తం వెళ్ళదు, నా దగ్గర ఏమీ లేవు, అంతా వజ్రేష్ యాదవ్ కాంగ్రెస్ వాళ్ళది నడుస్తుంది, నాది ఎమ్మెల్యే అయినా కూడా నన్ను ఏం నడవనిస్తలేరు అని అంటుండు. ఆయన ఎమ్మెల్యే అయ్యే నడవనీయకపోతే రేపు పొద్దుగాల చైర్మన్ గెలిపించేం నడిపిస్తాడు, చైర్మన్ ఏం చేయగలుగుతాడు? అది ఆలోచించండి. భారతీయ జనతా పార్టీకి ఓటేయండి, శాంతిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడు మన గౌరవనీయులు రాజేంద్ర గారు మాట్లాడతారు.
సేవాలాల్ महाराज की। సౌండ్ పెట్టే। सेवालाल महाराज की, जगदंबा माता की, जगदंबा माता की। పెద్దలు లంగారెడ్డి గారు, జగన్ గారు, పొడు నరసింహారెడ్డి గారు, మన ఇక్కడి సైదోనిగడ్డ అభ్యర్థి గారు సోమవారం మళ్ళీ ఊర్లో మన 250 ఓట్లు కామన్ ఉన్నటువంటి అభ్యర్థి అంకిత రవినాయక్ గారు,
గతంలో ఎంపీటీసీ.
గతంలో రవినాయక్ గారు ఎంపీటీసీగా చేసిండ్రు. మా నాయకులకు ఈ జెండా పక్క పెట్టు. అధ్యక్షులు శైలజ గ్రామ గడ్డ తండ పెద్ద మనిషి వచ్చి మీరు ఓటేసి పనిచేసే జిమ్మ వీళ్ళు మాటిచ్చిండ్రు. ఆనాడు తెలంగాణ బాగానే ఉండి కొట్లాడిన బిడ్డను నేను. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది బిడ్డలు చనిపోయింది మీకు తెలుసు. కాల్చుకొని చనిపోయిన వాళ్ళు కొంతమంది, ఉరికొచ్చే రైళ్ల కింద పడి చనిపోయిన వాళ్ళు కొంతమంది, సూసైడ్ లెటర్లు రాసి స్వయంగా ఆనాడు ప్రధానమంత్రి గారికి ఉత్తరం రాసి చనిపోయిన వాళ్ళు కొంతమంది. అందులో మన బిడ్డలు కూడా, లంబాడా జాతి బిడ్డలు కూడా అనేక మంది తెలంగాణ కోసం చనిపోయినటువంటి ఉదంతాలు మీకు ఇప్పుడు గుర్తుంటాయి. పనికి పోయి టీవీల మీద కూర్చున్నప్పుడు ఏ ఊర్లో ఏ బిడ్డ చనిపోతాడో, ఏ తల్లి కడుపు కోత చూడాల్సి వస్తుందని చెప్పి దుఃఖంతో ఉండేవాళ్ళు ఆనాడు ఆడబిడ్డలు. మొత్తానికి తెలంగాణ వచ్చింది.
నేను రెండవసారి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నా. ఇదే రోడ్డు సజీవ సాక్ష్యం. మీ రోడ్డు కరోనా వచ్చినప్పుడు లక్షల మంది ఉత్తర భారతానికి సంబంధించినటువంటి వ్యక్తులు, మనుషులు ఒక లేదు, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. ఎవరైనా ఇంట్లో చనిపోతే కుటుంబ సభ్యులు భార్య చనిపోతే చెప్పి పట్టుబట్టి జట్టు నడిపించిండ్రు. నేను నా 25 ఏళ్లలో ఇది సాధ్యం కాదని చెప్పి ఎప్పుడు చెప్పను నేను. నాతో కాదు, ఇది సాధ్యం కాదని ఎప్పుడు చెప్పను నేను. ప్రతి కూడా సాధ్యమవుతుంది ప్రజల పనులు అయినప్పుడు అని చెప్పి నమ్మేటువంటి నేను. వీళ్ళు నందారెడ్డి గారు స్పందించి ఇది శాంక్షన్ చేయించే బాధ్యత నాది. సర్ది వాడిని నేను పెట్టింది కాబట్టి మీరు రుణం చెప్పి దానికి శాంక్షన్ చేసి ఇచ్చిన. అప్పుడు మీ కమిషనర్ ఎవరో సస్పెండ్ అయిండో వెళ్ళిపోయిండో అది కొంత లేట్ అయింది. ఇవాళ ఆ పని తప్పకుండా చేసి పెట్టే జిమ్మదారు నాదని చెప్పి మీకు మామూలు చెప్పిండ్రు. మొన్న రాత్రిపూట వచ్చిన, మొన్న రాత్రిపూట వస్తే సది ఈ రేకుల బాయకాడ దిగి నడుచుకుంటూ వస్తాను. బయటికి పోయిన తర్వాత మాట్లాడినాం. ఇవాళ ఒకటే ట్రిప్ బస్సు అయితే వస్తుందో మనమంతా కూడా రెక్కాడితే కానీ డొక్కనిండని వాళ్ళం మనం. ముందు కానీ మనవాడు మా ఆలోచించు అందరి బాధ అనిపించే అంశం ఏంటంటే, నేను గెలిచిందే కానీ నేను గెలిచిన ఎమ్మెల్యే కానీ నాకు నడతలే అంటాడు ఆయన. అంటే నడవని ఎమ్మెల్యే, ఒక రూపాయి పని కూడా చేయలేని ఎమ్మెల్యే రేపు కౌన్సిల్లో మళ్ళా మనం గెలిపిస్తే వాళ్ళు పని చేస్తారా? పని చేసే ప్రసక్తి లేదు, ఆయన చేతిలో ఏమీ లేదు. ఇప్పటిదాకా చెప్పింది శైలజమ్మ, కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మనకు బాగా పరిచయం. ఇప్పటిదాకా చెప్పింది ఒక్క హామీ కూడా అమలు కాలేదు, ఒక్క హామీ కూడా అమలు కాలేదు. 2000 పెన్షన్ 4000 చేస్తా అని చెప్పిండు, 4000 ఉన్న పెన్షన్ 6000 చేస్తా అని చెప్పిండు. పెంచుడు దేవుడెరుగు, పెంచుడు దేవుడెరుగు. కానీ ఇవాళ ఎక్కడైనా యాక్సిడెంట్ అయ్యి జీవచ్చ వల్ల పడున్న వాళ్ళకు సర్టిఫికేట్లు వస్తలేవు, పెన్షన్ వస్తలేదు. భర్తలు చనిపోయినటువంటి వాళ్ళకు ఒంటరి మహిళకు పెన్షన్ వస్తలేదు. ప్రతి ఇంట్లో ఉన్న ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు, 2500 రూపాయలు ఇస్తా అని చెప్పిండు.
साइलेंट रो भाई, सामने सार करो सर। सार करो, सार।
ఇవాళ మీరు అడగవలసింది ఏంటంటే, నువ్వు మొన్ననే ఓట్లకు వస్తువి, ఓట్లేసి గెలిపిస్తివి, కానీ ఒక్క మాట కూడా అమలు చేయకపోతివి. అమలు చేయక ఏమంటుండు, రూపాయి లేదు, తెలంగాణలో లంకె బిందెలు ఉన్నాయనుకొని చెప్పి వచ్చినా లంకె బిందెలు కాదు కదా, ఉత్త చెప్ప చేతికిచ్చిన కేసీఆర్ అని చెప్పి ఈయన చెప్పబట్టే. ఉత్త చెప్ప చేతికిచ్చినోడు కేసీఆర్, ఉత్త చిప్పే ఉందని చెప్పేవాడు రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి పనిచేస్తాడని నమ్ముతామా మనం? ఇవాళ రిటైర్ అయిన ఉద్యోగులకు వాళ్ళకు రావాల్సిన పెన్షన్ రావాల్సిన లేదు, పనిచేసిన వాళ్ళకు బిల్లులు వస్తలేవు, ఇవాళ రిటైర్ బెనిఫిట్స్ వస్తలేవు. ఇవాళ ఒక 400 ఉచిత ప్రయాణం తప్ప, ఒక్క ఉచిత బస్సు ప్రయాణం తప్ప ఏదైనా అమలవుతుందా మీరు చెప్పండి. రూపాయలు ఇవ్వలే, 6000 రూపాయలు ఇవ్వలే. ఇంతకుముందు చదువుకున్న అడిగే కోసం పనిచేస్తూ చెప్పాల్సిన అక్కర్లేదు. దయచేసి ఇద్దరికి శాన్ లాల్, అంకిత రవి నాయక్ చేయండి. కాబట్టి చేసే నాకు ఒకటి ఉంటుంది బాధ నమ్మకుండా మీరు కమలం పువ్వు గుర్తును మోదీను వాళ్ళని చెప్పి కోరుతూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జగదంబ మాతాకి, జగదంబ మాతాకి. ఉన్నది వాళ్ళ మన 15 ఏం పైసలు ఇచ్చినా అడిగిరా ఎప్పుడన్నా? సేవాలాల్ మహారాజ్ తండాకు డబ్బులు ఇచ్చింది ఎవరో తెలుసుకొని రండి. ఆ వేరే వాళ్ళు వచ్చి ధర్నా పెట్టిండ్రు, అట్లెట్టితో సార్ వాళ్ళకి పట్టాలు లేవు అంటే ఇత్తరే బిడ్డ వాళ్ళు పేదోళ్ళు అని చెప్పి చెప్పినాం. ఇవాళ మీరు ఇది ఒక్కటి కాదు, బంజారాహిల్స్ లాంటి ప్రాంతంలో బాగా భూముల ధరలు పెరగంగానే ఈ లంబడలకు గింతగానం భూములు ఎందుకు, గింత కాస్ట్లీ భూములు ఎందుకు అంటే బిడ్డ ఆపిన బిడ్డ.
మీరు తెలుసుకోండి మీరు అన్ని కూడా. అందుకనే ఈ ఉత్తానే వచ్చి డాన్స్ వచ్చి చెప్పడం వచ్చి దావతులు చేయగానే ఆగం కావద్దు సుమా. మళ్ళీ చెప్తున్నా, మనోడెవడు మందోడెవడు, పనికొచ్చేటోడెవడు పనికి మాలినోడెవడు ఆలోచించుకొని ఓటేయమని చెప్పి కోరుతూ, నేను పక్కకే ఉంటా కాబట్టి ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా అని చెప్పి కోరుతూ నమస్కారం. భారత్ మాతాకి జై.
బస్సు మాట్లాడి మీకు 3 పూటలు బస్సు వచ్చేటట్టు ఏర్పాటు కూడా చేస్తున్నారు. భాయియో బహనో.
भाइयो, से फूल गुर्तु घालन गेलता, तमार बाय तम काम करे बाय।